హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రోజాని లోపలికి పిలిచిన రామాదేవి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏదో బర్త్డేనంట అంటే, అవును మేడం అందుకే అని అంటే, ఏ ఎందుకు బర్త్డే అని చెప్పి మావాని ఇన్వైట్ చేసావంట అని రామాదేవి అడిగితే రోజా అవును మేడం సార్ని ఇన్వైట్ చేశాను అంటే, ఏ ఎందుకు అని గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే రోజా టెన్షన్ పడుతూ, టెన్షన్ ఏ ఉండదులే కానీ సీరియస్గా చూస్తూ ఉంటుంది రామాదేవిని. రామాదేవి మాత్రం చాలా సీరియస్గా, చెప్పు ఎందుకు పిలిచావు, ఏదో పని చేసుకోవటానికి వచ్చిన దానివి పని చూసుకొని వెళ్ళిపో, అంతేకాని మా అలా చూస్తూ పీల్చుకుంటూ ఇలాంటి పనులు చేయకు, అర్థమవుతుందా అని గట్టిగా అరుస్తుంది. రోజా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అలా రామాదేవి చాలా గట్టి గట్టిగా రోజా మీద అరుస్తూ ఉంటుంది. చామంతి అప్పుడే కాఫీ తీసుకొని అక్కడికి వస్తుంది. మేడం కాఫీ అని అంటే రామాదేవి ఇలా వేలు పెట్టి పిలుస్తుంది చామంతిని. దగ్గరికి వచ్చిన చామంతి మేడం అనేసి కింద కాఫీ పెట్టబోతూ ఉంటుంది. ఒక్కసారిగా చామ్ని చెంప మీద లాగి పెట్టి కొడుతుంది రామాదేవి. అలా కొట్టేసరికి రోజా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. చామంతి రోజా అలా ఇద్దరు రామాదేవి వైపు చూస్తూ ఉంటే రామాదేవి కోపంగా చామంతిని చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని.